Bro, Amardeep car పగలగొట్టిండ్రు కదా, రైతు బిడ్డగా మీ ఒపీనియన్ ఏంటి బ్రో?
అన్న అన్న నేను రైతు బిడ్డగా ఒక్కటే మాట చెప్పేస్తున్నానా, నేను ఒక రైతు అనే ఇమోషనల్ కి నేను ఒక బానిసనైన మనిషినే, బానిసనని కాదు, ఒక రైతు అనే ఇమోషనల్ వాడినప్పుడు మా ఒపీనియన్ ఎట్లుంటది అంటే అన్న, గెలవాలి, మే నేనే కాదు నాతో పాటు చాలా రైతులది కూడా అభిప్రాయం ఉంటుంది. సో బిగ్ బాస్ కి వెళ్ళాలని ఒక డ్రామా, వెళ్ళిన తర్వాత గెలిచిన తర్వాత ప్రజలకి పంచుతా అని ఒక డ్రామా, ఈ రెండు డ్రామాలు నాకు నచ్చలేదు. ఈరోజు గెలిచిన తర్వాత నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే అన్న, ఆ రోజు నేను మాట్లాడితే మా రైతుల గురించి నేను తప్పు మాట్లాడినట్ల, మా రైతు గెలవాలి మా రైతు గెలవాలని నేను ప్రతిరోజు మాట్లాడినా. కానీ గెలిచిన తర్వాత నాకు అర్థమైనది ఏంటంటే, అమర్దీప్ గారి కార్ని పగలగొట్టిన తర్వాత నేను కొన్ని చూడడం జరిగింది. అది ఏంటిదంటే, ప్రశాంత్ అనే వ్యక్తి పోలీసులు వచ్చి కూర్చో కూర్చో బండ్ల పబ్లిక్ క్రౌడ్ అవుతుంది, పబ్లిక్ ఇబ్బంది అవుతుంది అంటే నిలబడి కొంతసేపులు కొంతసేపులు అంటారు. నీ వలన క్రౌడ్ జరిగి ప్రజలు అంతమంది ఇబ్బంది అయ్యి సఫర్ అవుతుంటే పోలీసులు అంతమంది నీ కోసం బందోబస్తు ఏర్పాటు చేస్తే నీకు ప్రజలన్న మీద ప్రేమ ఉన్నప్పుడు నువ్వు ఎట్లా కూర్చోకుండా ఉంటావు? చాలాసేపులు అడుక్కున్న తర్వాత నువ్వు కూర్చున్నావు, ప్రజల మీద నీకు ప్రేమ ఉందంటావా? యాభై లక్షల గురించి కూడా మాట్లాడతా. నువ్వు గెలవాలని ఒకటో పాయింట్ పెట్టుకొని వెళ్ళావు, రెండో తటి గెలిచి గెలిచిన తర్వాత నీకు ఇంకొక మాట చెప్తా, నువ్వు యాభై లక్షలు పంచుతున్నావు, ఓకే, డబ్బులదేముంది భయ్, మనుషులు ప్రాణాల కంటే డబ్బులు ఎక్కువనా? అంతమంది ఇబ్బందులు పడుతుంటే అంతమంది చేస్తుంటే నీ యాభై లక్షలు ఒక మనిషి ప్రాణం కంటే పెద్ద గొప్పది కాదు. నీ వలన నిజంగా ఈరోజు సమాజంలో చాలా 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 ఒకప్పుడు మా ఒక రై ఒక రైతులని కానీ ఒక నార్మల్ పర్సన్ కామన్ మ్యాన్లని కానీ రాజకీయ నాయకులు ఇమోషనల్ బ్యాలెన్స్ చేస్తున్నారు. ఇప్పుడు మా దాంట్లో మా వాళ్ళే ఎమోషనల్ బ్యాలెన్స్ చేస్తున్నారని నాకు పట్టి క్లియర్గా అర్థమైపోయింది. ఒక ఏ సీజన్లో ఒక ఒక ఆర్టిస్టుల కాళ్ళ కార్ల అద్దాలు వలగలే. మేము ఆర్టిస్టులం కావాలనుకున్నాం, మేము ఒక రైతు బిడ్డలం. అయినా మేము ఏ రోజు ఈ బ్యాలెన్స్ కాదు. ఇప్పుడు ఎగ్జామ్ ఉంది, టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్ రాయాలి, పాస్ కావాలి అంతే. దాన్ని అడ్డు పెడతా ఇది అడ్డు పెడతా, నేను రైతు బిడ్డను నన్ను టెన్త్ క్లాస్ పాస్ చేయండి అంటే అది ఎంతవరకు కరెక్ట్?
అయినా సరే మీరు రైతు బిడ్డగా తనకే సపోర్ట్ చేశారు కదా బ్రో.
సపోర్ట్ చేసినా బ్రో, పర్టిక్యులర్గా సపోర్ట్ చేసినా నా ఇమోషనల్ నాకు ఎప్పుడు అయినప్పుడు నేను ఏం చేస్తా, రైతు ఇష్టమా నీకు ఏది ఇష్టం అంటే రైతు అని హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అట్లాంటిది.
అంటే అతను గెలవడం రైతుగా గెలవచ్చు, కానీ నిన్న మీరు చేసింది మాత్రం కరెక్ట్ కాదు అంటున్నారు, అంతేనా?
నిన్న జరగడమే కాదు, అతను గెలవటం గురించి కూడా ప్రతి దానికి ఈ విధంగా పాయింట్ పెట్టుకొని వెళ్ళడం. ఆ నిజంగా చెప్పాలంటే శివాజన్న గారు మీరు గొప్పోళ్ళే, ఒప్పుకుంటా. ఇంకొక రైతు ఉంటే ప్రతిసారి ఒక ఆర్టిస్ట్ని ఇంతరంగా ప్లాన్ చేస్తారా? ఒక ఆర్టిస్ట్ని ఆ ప్రతి విషయంలో మీరు శివాజీ గారు అదే ప్లేస్లో ఇంకొక సన్నీ అనే బిగ్ బాస్ లో ఇంతకు ముందు విన్ అయిన ఆయన ఉండింటే ఆటలు అది కథలు వేరుంటుండే, అర్థమైందా అన్న? ఈ రోజు నిజంగా చెప్తున్నా, మీరు చాలా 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 విషయాల్లో మీరు అనుకుని ఉండొచ్చు, మంచి చేసిన మంచి. ఇప్పుడు లాస్ట్ రీసెంట్ ఇంటర్వ్యూలో కూడా ఏందన్నా సింపతి, నువ్వు కొంచెమన్నా ఉందా అన్న? రీసెంట్ ఇంటర్వ్యూలా ఒక అమాయకుని పట్టుకుని, నీకు అంత ప్రేమ ఉంటే ఆర్టిస్ట్లాగా అమాయకులు వంద మంది రోడ్ల మీద ఇబ్బందులు పడుతున్నారు, పీల్చుకొని రా ఇండస్ట్రీలో పెట్టన్నా. మా ఎందుకన్నా గేమ్లలో ఇదా అన్నా, నీ కరెక్ట్ వేనా అన్న? ఒక పెద్దోని పెద్దరికం చేస్తున్నావు. అదే నీ నీ పాయింట్ ఆఫ్ చెప్పన్నా. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ స్పై టీంలో ఒక రైతు బిడ్డ ఉన్నాడు, కామన్ మ్యాన్. అదే అవతల టీంలో ఇంకొక రైతు బిడ్డ కామన్ మ్యాన్ అంటే నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తుంటివి అన్న? ఈ రోజు నిజంగా అంటే నాకు చాలా బాధేసింది అన్న. లాస్ట్ టైం ఇంటర్వ్యూ చేస్తే ఒక ఒకరిని పట్టుకొని ఇట్లా వేధిస్తుంటే బాధ అన్న, కాదన్న ఈ కథలు కాదన్న, నువ్వు చాలా తప్పన్నా, నీకు అంత ప్రేమ ఉంది కదా అన్న, రానా ఇండస్ట్రీ కోసం రోడ్ల మీద రివ్యూలు చెప్పేటోళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు, అంతమందిని కాపాడన్నా, హెల్ప్ చేయి, గుంజు. అప్పుడు అరే వాడు చాలా కష్టపడుతున్నాడు కాపాడు, ఎవరిని కాపాడినావా అన్న, ఎవరికి ఇచ్చినావన్నా, ఎవరికి ఇప్పించినావన్నా సినిమాల్లో ఛాన్స్ ఏందన్నా? నువ్వు నువ్వే నువ్వు నీ నువ్వు మంచిగా కావాలని ఎంతమందిని బ్లేమ్ చేస్తావా అన్న? నా కంట్లో నీళ్ళు వస్తున్నాయన్న నిజంగా. అంటే ఈరోజు మన నా మనస్ఫూర్తిగా చెప్తున్నా అన్న, నువ్వు చేయడం చాలా చాలా నాకు మస్తు బాధేస్తుంది.
అమర్ని బ్లేమ్ చేసినప్పుడు.
ప్రశాంత్ అనే వ్యక్తి ఏదో గేమ్లో ఇట్లా ఇట్లా టచ్అప్ చేస్తే దొబ్బినాడు. ప్రతిదీ మీ తెలివిలేనా అన్న? ఈరోజు బిగ్‌బాస్ అయిపోయిన తర్వాత మాట్లాడుతున్నాను నేను, ఇంతవరకు మాట్లాడలే. ఒక రైతు బిడ్డ నేను, నువ్వు అంతగానంటే చెక్ చేయి, ప్రతిరోజు రైతు బిడ్డ రైతు బిడ్డ అని పొగినా నేను ఏ ఏ ఆర్టిస్ట్ని తిట్టలే అన్న. కానీ ఈ రోజు ఇంత రాంగా బ్లైమ్ అవుతుంటే, ఒక ఆర్టిస్టులు రోడ్ల మీద ఇబ్బందులు పడుతుంటే ఆ బాధ ఎట్లుంటుందో తెలుసా అన్న నీకు? ఇండస్ట్రీ లాస్ట్కి గీతురాయల్ కార్ వల్ల కొట్టినారు, అశ్విన్ కార్ వల్ల కొట్టినారు. ఒక బిగ్ బాస్ హౌస్ ఇద్దరిని పెడితే మీకు ఎంత బాగుంటుంది చెప్పు. ఇద్దరు రైతులను పెట్టినారు అనుకో, అమర్దీప్ వాళ్ళు ఒకరికి సపోర్ట్ చేస్తారు, అమర్దీప్ వాళ్ళు ఒకరికి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, ఈ శివాజీ అన్న ఒకరికి సపోర్ట్ చేస్తారు. అప్పుడు బ్యాలెన్సింగ్ బాగుంటుంది, గేమ్ బాగుంటుంది. అట్లాంటి గేమ్ జరగాలి. కానీ ఒక రైతు బిడ్డను పెట్టి అందరి ఇమోషనల్స్ని బ్యాలెన్స్ చేసి అందరి ఇమోషనల్స్తో ఆడుకుంటే, ఈ రోజు అదే రైతు బిడ్డ ఓడిపోయింటే ఎంతెంత జరుగుతుండే చెప్పు తెలుసా? అమాయకులం భయ్, అమాయకుల ఫీలింగ్స్లతో మీరు ఆడుకోకండి, నిజంగా చెప్తున్నా. అమాయకులు ఎట్లా బ్యాలెన్స్ అవుతారంటే, ఓడిపోయినప్పుడు మొన్న రీసెంట్ క్రికెట్ మ్యాచ్ ఓడిపోతేనే చాలా చాలా పెద్ద పెద్ద జరిగినాయి. అట్లాంటి రైతు ఓడిపోతే ఎట్లుంటుంది చెప్పు. అయినా Bigg Boss house last final decision తీసుకొని ప్రశాంత్ విన్ ఇచ్చింది కాబట్టి సరిపోయా, లేకుంటే ఎట్లుంటుండే పరిస్థితులు చెప్పు. ఇవన్నీ నిజంగా అంటేనా ఒక గేమ్ గేమ్ లానే ఆడాలి, ఒక ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ లానే ఉండాలి. ఇమోషనల్ బ్యాలెన్స్ చేసుకొని ప్రజల ఇమోషనల్స్తో ఆడుకుంటే మాత్రం కరెక్ట్ కాదన్న. ఇది మీరు ఎదగాలి, మీ టీఆర్పీలు కావాలని చెప్పి ప్రజల ఇమోషనల్లా ఆడుకోకూడదు. రోడ్డు మీద రోజు కొడుతా నైట్ కొడుతుంటే అందరిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడుతుంటే ఎవరికన్నా నువ్వేమో లోపల ఉన్నారు, మీరంతా బాగున్నారు, ఆ బయట పబ్లిక్ ఆ ప్రశాంత్ అయితే ఇట్లా హాయిలు బాయిలు, నీకు తెలియదా? అంత కష్టాలు పడి రోడ్ల మీద పాపం అంతమందిని ఇబ్బంది చేసి కొడుతుంటే, పోలీసులు ఉరికిస్తుంటే నువ్వేమో హాయిలు కూర్చొని దిగావంట. అంత ప్రేమ ఉందా భయ్? నువ్వు రైతు బిడ్డవేనా? నిజమైన రైతు బిడ్డ మాట్లాడతా రా, నీకు నీకు దమ్ముంటే రా, డెబిట్ కూర్చుందాం నీతోటి మాట్లాడడానికి నేను రెడీ. ఈ రోజు వరకు నిన్ను పొగిడినా, ఎందుకు పొగిడినా అంటే నాకు తెలుసు, అరే రైతు బిడ్డ అని వాడినాడు, అది మనకు కరెక్ట్ కాదని చెప్పి. నువ్వు మా నువ్వు చేసింది ప్రశాంత్ హండ్రెడ్ పర్సెంట్ తప్పు. నువ్వు గెలిచిన తర్వాత ఒకవేళ నీ ప్రేమ ఉంటే హర్షసాయన ఉన్నాడు, ఆయన సొంతంగా కష్టపడి సొంతంగా ప్రజలకి తను పంచుతూ ఆ బిగ్ బాస్ హౌస్కి రా అంటే నేను అట్లాంటి షోలకి రాను అన్నాడు. అది నిజమైన నిజమైన మనిషి భయ్. నువ్వు ఎదగడం కోసం బిగ్ బాస్ లేక పోవాలని రైతు బిడ్డనన్నా నాగార్జున సార్ చూడాలన్నా షేర్ చేయండి. ఆ రైతు బిడ్డకి బిగ్ బాస్ హౌస్కి సంబంధం లేదు, అయినా కూడా మేము ఎంకరేజ్ చేసాం. కానీ ఇంతమంది ఆర్టిస్టులను నువ్వు బ్లేమ్ చేసి వచ్చినావు, మా లాంటి వాళ్ళకి బ్రతుకులేనట్టే చేస్తున్నావు నువ్వు కావాల్సి. కానీ ఆ ఇది తప్పు తప్పు తప్పు, వెయ్యి పర్సెంట్ తప్పు. ఏడికన్నా పిలిచి ఏడనన్నా రా మాట్లాడదాం, డైరెక్ట్ నీతో డిబేట్కి దిగుతా. Thank you అన్న, నేను ఏం చెప్పదలుచుకోలేను.
ఓకేనా, thank you.